యెరూషలేము సమీపంలో బేతనియా అనే గ్రామము ఉండెను. ఆ గ్రామంలోని ఒక కుటుంబంలో మరియా, మార్తా అను పేరుగల అక్కా చెల్లెళ్ళు, వారి తమ్ముడు లాజరు ఉండెను. వారు యేసుప్రభువుకు మంచి స్నేహితులై ఉండిరి. వారు యేసును ఎంతో ఆదరించేవారు, ఆతిథ్యం ఇచ్చేవారు. యేసు అప్పుడప్పుడు వారి వద్దకు వెళుతూ వారిని ఎంతో ప్రేమించెను. ఒకసారి లాజరు రోగి ఆయెను. ఆ సమయంలో యేసు ప్రభువు తన శిష్యులతో కలిసి దూర ప్రాంతం వెళ్లి జనులకు బోధించుచుండెను. లాజరు జబ్బుపడ్డాడని సమాచారము లాజరు సహోదరీలు యేసు వద్దకు సమాచారం పంపెను. అప్పుడు యేసు శిష్యులు యేసుతో, నీవు బెతనియాకు వెళ్ళవద్దని యూదులు నిన్ను చంప వెతుకుతున్నారని చెప్పిరి. యేసుప్రభువు బేతనీయకు వచ్చుటకు 2 రోజులు ఆలస్యం చేసెను. తర్వాత లాజరు చనిపోయెను. లాజరు చనిపోయిన 4 రోజుల తర్వాత యేసు తన శిష్యులతో కలిసి బేతనియాకు వచ్చెను. అక్కడ లాజరు సహోదరీలు మార్తా, మరియా యేసును ఎదుర్కొని, ప్రభువా, నీవు ఇక్కడ ఉన్నట్లయితే మా తమ్ముడు లాజరు చనిపోయి ఉండేవాడు కాదు అని యేసుతో అనిరి. అయినను నీవు దేవుని కుమారుడువు, నీవు ఏది అడిగినను దేవుడు నీ ద్వారా చేయను. కాబట్టి నీవు చనిపోయిన లాజర్ను తిరిగి బ్రతికింపమనెను. యేసుప్రభువు మాట్లాడుతూ, లాజరుకు వచ్చిన రోగము మరణం కొరకు రాలేదు, దేవుని మహిమ పరుచుటకు వచ్చినది. పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను మరలా బ్రతుకును, నాయందు విశ్వాసముంచువాడు ఎప్పటికీ చనిపోడు అని చెప్పి లాజరు సమాధి వద్దకు వెళ్ళి సమాధికి అడ్డుగా ఉన్న రాతిని తొలగించమని జనులతో చెప్పెను. తర్వాత యేసుప్రభువు దేవునికి ఇలా ప్రార్థించెను, తండ్రీ, ఎల్లప్పుడూ నా మనవులు నీవు వినుచున్నావు. ఈ జనులు నాయందు విశ్వాసముంచునట్లు నేను నీ మహిమను ఈ జనులకు కనపరచునట్లు చనిపోయిన ఈ లాజర్ను తిరిగి బ్రతికింపమని ప్రార్థన చేసెను. చనిపోయిన లాజరు తిరిగి బ్రతికి కట్లు తెంపుకొని సమాధి నుండి బయటకు వచ్చెను. అప్పుడు అక్కడున్న జనులందరూ ఇతను నిజముగా దేవుని కుమారుడని, ఈయన ద్వారా చనిపోయిన వారు తిరిగి బ్రతుకుతున్నారని యేసునందు విశ్వాసం ఉంచిరి.